అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న శివభక్తులందరికీ నమస్కారం అండి. శివ అంటే పరమేశ్వరుడు, శివ అంటే పార్వతి. ఇలా అయ్యవారిలోనే అమ్మవారు కూడా ఉంటూ అర్ధనారీశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. అందుకే శివం మూలం ఇదం జగత్ అని అన్నారు. బ్రహ్మదేవుడు సృష్టిని చేయడానికి ప్రారంభించే ముందు శివుణ్ణి గురించి తపస్సు చేశాడట. అప్పుడు ప్రత్యక్షమైన శివరూపాన్ని చూసిన బ్రహ్మదేవుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఈశ్వరుడిలో సగభాగము పురుష రూపంలో, సగభాగము స్త్రీ రూపంలో దర్శనమిస్తూ ఒకే రూపంలో రెండు వేర్వేరు తత్వాలు గోచరించాయి. అదే అర్ధనారీశ్వర అర్ధనారీశ్వర తత్వం. అప్పుడు బ్రహ్మదేవునికి విషయం బోధపడింది. తాను చేయబోతున్న సృష్టికి స్త్రీ పురుషులుగా విడిపొమ్మని ఆ జగతపితరులను ప్రార్థించాడు. బ్రహ్మ ప్రార్థనను మన్నించిన శివుడు తనలోని పురుషత్వాన్ని నరునిగా, స్థితత్వాన్ని ప్రకృతిగా అనుగ్రహించాడు. అలా దర్శనమిచ్చిన ఆది దంపతులైన శివపార్వతులే ఈ సృష్టికి కారకులు. ఆ స్వామి మంగళాకారుడు. తాను విషాన్ని మింగి లోకాలకు అమృతాన్ని పంచిన మహా ఉదారుడు పరమశివుడు. క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించిన వాటినన్నిటినీ అందరూ స్వీకరించారు. దేవతలంతా అమృతపానం చేశారు. కానీ హాలాహలం పుట్టినప్పుడు మాత్రం దాన్ని స్వీకరించేందుకు ఎవ్వరూ ముందుకు రాలేదు. భయముతో పరుగులు తీశారు. సకల లోకవాసులకు ఇహపర సుఖాలను ప్రసాదించే భక్త సులభుడు ఈశ్వరుడు తాను శ్మశానవాసిగా భిక్షాటన చేస్తూ తన భక్తులను సకల ఐశ్వర్యాలకు అనుగ్రహించిన భక్త సులభుడు ఆదరత్వము, స్థాన రూపము ఘనీభవించిన శక్తి, విలయతాండవం, ఆనంద తాండవం వంటి రూపాలలో ఆయన దర్శనమిస్తున్నాడు. మనలో సర్వత్రా శివ పరమాత్మ నెలకొని ఉన్నాడు. స్వామి లింగ రూపంలో దర్శనమిస్తుంటాడు. ఇక్కడ లిం అంటే మన చూపులకు కనిపించకుండా ఉన్నదానిని, గం గమయతి అంటే గుర్తు రూపంలో తెలియజేసేది. అందుకే ఆ లింగంలో సమస్త దేవతలు కొలువై ఉన్నారు. ఆకాశమనే లింగానికి భూమి పీఠం, సమస్త దేవతలు అందులో ఉన్నారు. అంతా అందులోనే లయమవుతుంది. అందుకే ఏళ్ళ లోకవాసులు ఆ స్వామిని బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశి సదాశివలింగం అంటూ కీర్తిస్తారు. ఎవ్వనిచే జనించు జగమవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందు ఉండు అంటూ కపీశ్వరుడు ఈశ్వరునికి నమస్కారం చేశాడు. ఈశ్వరులకు ఈశ్వరుడు పరమేశ్వరుడు. లంకను జయించిన రాముడు తన వ్యక్తిత్వానికి అంటిన పంకిలాన్ని దూరం చేసుకునేందుకై శివపరమాత్మను ఆరాధించాడు. శివకేశవుల తత్వం లోకోత్తరమైనది. ఈశ్వరులకు ఈశ్వరుడు, దేవతలకు దైవము అయిన పరమేశ్వరుడు జాగృత్ సుషుప్త స్వప్నాలకు అతీతుడు. శివుడు పరిపూర్ణుడు. అన్నీ ఆయనలో ఉన్నాయి. అంతటా ఆయనే నిండి ఉన్నాడు. శివుడు జ్ఞాని. ఆయన జ్ఞానానికి సంకేతం. స్వామి మూడవ కన్ను జ్ఞానానికి ప్రతీక. అటువంటి శివుణ్ణి ఆరాధించడం జ్ఞాన మార్గం. విష్ణువును ఆయన అవతారాలను పూజించడం భక్తి మార్గం. మార్గమేదం తప్ప గమ్యం ఒకటే. ఓం నమ శివాయ.